నీకే పప్పులు అయ్యిన ఇగో బిస్కెట్లు, ఇగో మామిడిపళ్ళు జ్యూసు, ఇగో ఈ బిస్కెట్లే రోజు తిను సరేనా? ఇగో మంచి చాక్లెట్ నీకే. ఇది మీ ఆయనకి బట్టలు, అతను వస్తే మరి అతని చేతికి ఇద్దామని బాగోలేదు అన్నారు.
బాగా.
ఇగో తువ్వాలి, ఇంతకుముందు వచ్చినప్పుడు జీన్ ప్యాంట్ వేసుకుంటే జీన్ ప్యాంట్ వేసుకుంటాం అన్నాడు. జీన్ ప్యాంట్ బిస్కెట్. ఇది నీకు చీర, పట్టుకో. ఇగో మీ చెల్లెలకి, మీ చెల్లెలి చీర ఇది. నీకు ఏదైనా సరే నువ్వు ముందు ఒకటి తీసుకో, మిగతాది మీ చెల్లెలికి. రమేష్ ఇది నీకు బట్టలు 2 జతలు తెచ్చానా, ఒకటి ఫుల్ ప్యాంటు షర్టు సరేనా? ఇగో ఒక టాప్ ప్యాంట్ ఒకటి షర్టు.
భలే ఉన్నాయి.
బాగున్నాయా రమేష్? మాటలు రావా? అయ్యో ఒకసారి కూడా రాలేదా చూడడానికి బాబుని?
పిల్ల కనీసం బాబు.
వేరే వాళ్ళతో పిల్లల్ని కనేసింది, ఇది వదిలేసింది. రమేష్ బాగున్నాయా? దా వేసుకోమ్మా. చాలా రోజుల కింద వచ్చాను, కానీ అప్పటి నుంచి మనసు ఒప్పుకోలేదన్నమాట. మళ్ళీ ఎప్పుడు రావాలి, వెళ్ళాను మాట ఇచ్చాను, తర్వాత వెళ్ళలేదు అనేసి.
అడిగిచ్చే బాబు. ఇంద్రా. ఇందా. <laughs> ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కుటుంబం అంతటికి మనకి తోచినంతలో మీ సహాయాన్ని ఎందుకంటున్నాను,
మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి దాని ద్వారా కొద్దిగా రెవెన్యూ అనేది జనరేట్ అయింది. నా దగ్గర సొంతంగా అయితే నాకు ఏమీ లేదు కాబట్టి వీడియో ద్వారా వచ్చిన అమౌంట్తో కొద్దిగా ఈ ఫ్యామిలీకి అనేది మనకి బట్టలు అనేది పెట్టడం జరిగింది.
బాబు పుట్టిన తర్వాత నెల రోజులకే తల్లి వదిలేసి వెళ్ళిపోయింది అనమాట. అప్పటి నుంచి కూడా తాత మామ నాన్న ఉన్నారు, ఇలా చూసుకుంటున్నారనమాట. ఇలాంటి మరి కొంచెం కుటుంబాలు మనం సపోర్ట్ చేద్దాం నాకు చేతనైనంత వరకు. మీరు అలాగే మన వీడియోస్ అన్నింటినీ ప్లీజ్ సపోర్ట్ చేస్తే కనుక ఇంకా ఈ గిరిజన కుటుంబాలు ఇక్కడ నుంచి అరకుకి వెళ్ళే వరకు కూడా చాలా అంటే చాలా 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 కుటుంబాలు ఉన్నాయి. అందరికీ మన చేతనైనంతలో నాకేంటంటే హెల్పింగ్ చేయాలంటే చాలా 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 ఇంట్రెస్ట్ అనమాట. కానీ
మనకి ఆదాయం అనేది చాలా తక్కువ కాబట్టి మీరు కొద్దిగా సపోర్ట్.
ఫ్రెండ్స్, వీడియో అయితే మాత్రం ప్లీజ్ స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది వీడియో. మంచి చాలా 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 దూరం వెళ్ళాను కొండ కోణంలో, చాలా అద్భుతంగా ఉంటుంది. పచ్చని వాతావరణంలో కొండల్లోంచి ఎంత దూరం వెళ్ళానంటే ప్రతిదీ కూడా మీరు స్కిప్ చేస్తే కొంచెం మిస్ అయిపోతారు అన్నట్టుగా ఉంటుంది అనమాట వీడియో. చాలా బాగుంది ఆ రూట్ కానీ, ఆ విలేజ్ కానీ, అక్కడ వాతావరణం కానీ, అక్కడ ప్రజలు కానీ, వాళ్ళు పండించే పంటలు కానీ అంతా కూడా అంత అన్నీ దాటుకుంటూ వెళ్ళామన్నమాట. చాలా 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 కొండ చివరికి వెళ్ళాం. బండి అయితే చివరి వరకు వెళ్ళదు, కొంత దూరం వరకే వెళ్తుంది అనమాట. ఆ రూట్లు కూడా అంతే దీనిగా వెళ్ళాయి. బండి కొత్త బండి మీద, నా పాత బండి అయితే అక్కడే ఇదే వేస్తుంది, కానీ కొత్త బండి అవడం వల్ల కొంచెం బాగానే వెళ్ళింది, ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా. అది పూర్తిగా వెళ్ళలేదు, కొంత దూరంలో వదిలేసి అక్కడి నుంచి ఒక 4 కిలోమీటర్లు నడిచి వెళ్ళాం అనమాట. రిటర్న్ కూడా సేమ్ అదే 4 కిలోమీటర్లు నడిచి వచ్చాం. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఆ లొకేషన్ కానీ, ఆ కొండలు కానీ, ఆ వాతావరణం కానీ. చివరిగా మనం అనుకున్నట్టుగా ఫ్యామిలీకి అయితే ఫ్యామిలీ ఆ గుడిసె దగ్గరికి అయితే చేరగలిగాం. ఆ గుడిసె దగ్గరికి చేరి మనం ఎప్పటి నుంచో మనసులో ఉండిపోయిన దాన్ని ఈ రోజుతో వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చేసాను అనమాట. అప్పుడు చెప్పాను, చాలా రోజుల నుంచి వెళ్ళలేదు. ఆ మధ్యలో నాన్నకు బాగోకపోవడం, నాన్న హాస్పిటల్ చాలా హాస్పిటల్కి తిప్పాను, ఆ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళలేకపోయాను అనమాట. కానీ మనసు మాత్రం అలాగే ఏదో లోపల ఏదో వెళ్తూ ఉండేది అనమాట. ఇదంతా చూసుకొని ఇంకా మన సొప్పుగా వీలు చూసుకొని ఈ వీడియో చేశాను అనమాట. టోటల్గా మనం అనుకున్న గమ్యానికి అయితే చేరుకొని వాళ్ళైతే అందరూ లేరు, మామ మనవరాలు ఇద్దరే ఉన్నారనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది వీడియో. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్గా చూడండి.
మీ అందరి తరపున, అలాగే నా తరపున, అలాగే మన ఛానల్ తరపున ఒక మంచి పని చేయబోతున్నాం అనమాట. చాలా అంటే చాలా రోజుల కిందట, మరీ చాలా రోజులు కాదు, కొద్ది రోజుల కిందట ఒక కనిపించే కొండ చివర కొండల్లో ఒకే ఒక గిరిజన కుటుంబం ఉందన్నమాట. చాలా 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 సాడ్ స్టోరీ. చిన్న బాబు ఉన్నాడు. ఆ బాబుని ఏంటంటే ఆ తల్లి వదిలేసి వెళ్ళిపోయింది అనమాట. ఎవరితో వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ బాబుని వచ్చేసి తాత, మామ, పెద్దమ్మ, పెద్దమామ వాళ్ళు చూసుకుంటున్నారనమాట. ఇంతకుముందు వచ్చినప్పుడు ఏంటంటే మనం ఏం తీసుకురాలేదు. ఇప్పుడు ఏంటంటే అప్పుడు చెప్పాను అనమాట, అందరికీ బట్టలు తీసుకొస్తాను నా సంతోషం కోసం అనేసి. ఈ మధ్యన కొన్ని కారణాల వల్ల, అంటే మా నాన్న కొద్దిగా హెల్త్ బాగోపోవడం, హాస్పిటల్ తిప్పడం, ఆ కారణాల వల్ల ఇటు రాలేకపోయాను అనమాట. ఈరోజు వీలు కుదిరింది కాబట్టి అందరికీ మొత్తం ఫ్యామిలీ అందరికీ కూడా మనకి బట్టలు అనేవి ఇప్పుడు తీసుకెళ్తున్నాం. అలాగే బాబుకి ఒక 2 జతల బట్టలు, అలాగే బాబుకి తినడానికి అన్ని కొన్ని బిస్కెట్స్ అవన్నీ ఐటమ్స్ అన్ని కూడా బాబుకనే తీసుకెళ్తున్నాం అనమాట. ఆ బాబుని చూసి చాలా రోజులైంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చాలా దూరం వెళ్ళాలి, అదో ఆ కొండల మీదకి వెళ్ళాలన్నమాట. ఆల్రెడీ చాలా దూరం వచ్చాం. ఇటు చూడండి, ఆల్రెడీ చాలా దూరం వచ్చాం. ఇంతకుముందు ఆల్రెడీ ఈ వీడియో ఫుల్ వీడియో తీసాను అనమాట. ఆ వీడియో మళ్ళీ ఇది ఒకే వీడియో అయిపోతుంది అనేసి జర్నీ అనేది తీయలేదు. ముందుగా ఆ కొండ దాటి వచ్చాం అనమాట. చాలా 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 పెద్ద కొండ ఉంది. ఆ కొండ దాటి ఇప్పుడు సుమారుగా రోడ్డు పాయింట్ నుంచి సుమారుగా 2-3 కిలోమీటర్లు నడిచి వచ్చాం అనమాట. ఇంకా నాకు తెలిసి 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఇంకా ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళాక సరే వాళ్ళు ఉన్నారో లేదో కూడా తెలియదు. అంటే కొండల్లో ఏమైనా పని చేసుకోవడానికి వెళ్ళిపోతుంటారు. ఉండాలి, ఉంటే వాళ్ళకి బట్టలు ఇచ్చేసి మనం రిటర్న్ అయిపోదాం. రావా బయటికి? బయటికి రావా?
పండు.
ఇందా అక్కి చెల్లె అక్క. ఏం పేరు నీ పేరు? తెలుగు రాదా? బుజ్జి నీకు ఇచ్చానా? Okay bye. ఓయ్ నలుగురు పిల్లలకి పంపించి, నలుగురు పిల్లలకి ఇచ్చి పైన ఇచ్చిస్తాను, అయిపోయినాయి. ఇవన్నీ మనకి ఇప్పుడు జీడి చెట్లు అనమాట. జీడి చెట్లు, ఈ మామిడి చెట్లు, అదేవిధంగా సపోటా చెట్లు, అన్నీ కూడా ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా మంచి మంచి పనికొచ్చే చెట్లు అనమాట. అలాగే కొండల్లో మామూలుగా పనికిరాని చెట్లే కాకుండా ప్రతిదీ కూడా ఇటు బత్తాయి చెట్టు, జామ చెట్టు, జీడి చెట్టు, మామిడి చెట్టు అన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ప్రతి బుధవారం జరిగే కాశీపట్నం సంతకి వీళ్ళంతా కూడా మనకి ఇగో పనసపండు చెట్టు కూడా ఉందన్నమాట. మనకి ఇవన్నీ బుధవారం జరిగే సంతకి ఈ గిరిజనులకి పంట అంతా తీసుకొచ్చి విక్రయిస్తుంటారు అనమాట. చాలా చాలా చౌకగా ఉంటుంది. మనకి వీడియో సంత వీడియో చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు యూట్యూబ్లో చూసిన వీడియోలు ఎందుకంటే బెస్ట్ వీడియో అని ఉంటుంది అనమాట. ఎండ్ స్క్రీన్లో వస్తుంది చూడండి ఒకసారి. ఎండ్ స్క్రీన్లో ఈ సంత వీడియో ఒకటి వస్తుంది. నెక్స్ట్ ఫ్యామిలీని ముందుకు కలిసాను కదా, ఆ వీడియో రెండు వస్తాయి. సరే మీరు రెండు చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. ఇంకా చాలా దూరం వెళ్ళాలి.
కొండ కోణంలో కూడా ఈ వ్యవసాయం అంటే అది చాలా కష్టతరమైన విషయం. వాటర్ కూడా ఇక్కడ వాటర్ తాగినట్టున్నారు.
అక్క ఏమన్నారు అక్క ఇది ఏమన్నారు? జొన్న. ఆహా, జొన్నసేనండి ఇదంతా కూడా. అక్క ఈ మంచినీళ్ళేనా తాగడానికి? అబ్బా అక్క క్రాప్స్ పట్టింది. అక్క నువ్వే పెట్టావి? ఇంకొంచెం దొరికితే కూర సరిపోద్ది. నాటు పీతలు అనమాట. వీళ్ళకి మంచినీళ్ళు కూడా చూడండి ఎలాగా వస్తాయి ఎలా అనేది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. అక్క అన్నం సగం సగం తిన్నట్టున్నావు. ఆహా. చూడండి ఈ రాయి కింద అనేది మనకి ఊట వస్తుంది. ఈ రాయి కింద ఊట వస్తుంది కదా, వాళ్ళకి ఇవే నీళ్ళు తాగుతున్నారు అనమాట. బా ఎంత బాగున్నాయి చూడండి నిజంగా సూపర్గా ఉన్నాయి. తాగుతా పెట్టరా మరి ఎంటరా తాగరా, మళ్ళీ మనం వెళ్ళేసరికి ఏ టైం వద్దు.
ఇంకా.
అబ్బా ఇందులో చిన్న చేపలు కూడా ఉన్నాయి. దొరకలేదు. చాలా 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 హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకున్నది అలాగ ఉండిపోయింది అనమాట. ఇక్కడ ఏంటంటే ఈ ట్రాక్టర్లు అవి ఏమి రావు ఈ కొండల మీదకి. అంతా కూడా ఏరు చూడండి, అది కూడా చాలామంది ఇదంతా కూడా ఎక్కువ ఈ మనుషులు బట్టే లాగుతారనమాట. మనం ఎక్కువ సినిమాల్లో సెంటిమెంట్ సినిమాల్లో చూస్తుంటాం అలాగా. అలాగే
అవేనా
మొత్తానికి మనం చివరిగా మనం అనుకున్న గమ్యానికి అయితే చేరుకున్నాం. కొండ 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 కోణంలో ఒకే ఒక గిరిజన కుటుంబాన్ని ముందు వీడియో చేశాను కదా, అదే ఈ కుటుంబం అనమాట. ప్రస్తుతానికి మనకి ఇక్కడ ఇల్లు ఒకటే కనిపిస్తుంది, మనుషులు అయితే ఎవరు లేరు. ఇప్పుడు ఏం చేయాలి ఏంటి అనేది కూడా అర్థం కావట్లేదు. ఆ బాబు ఉంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఎవరు లేనట్టున్నారు. ముందు మనం వీడియో చేసాం కదా, ఇదే హౌస్. ఎండలకి వానలకి అన్నిటికీ కూడా ఇదే అనమాట. మనం ముందు వచ్చాం, ఇదే హౌస్.
ఇదే ఇంట్లో ఇంత వీడియో చేసాం ఇదంతా కూడా. ఇప్పుడు ఇక్కడ ఎవరు లేరు ప్రస్తుతానికి. టోపీ కనబడలేదా? ఇంటి దగ్గర అయితే ఎవరు లేరు. ఒకసారి వెనక్కి వైపు వెళ్ళి చూద్దాం. అక్కా దా దా దా, బాగున్నావా? దా, నీకోసం వచ్చాను. గుర్తులేదా? చాలా రోజుల కిందట వచ్చాను కదా. పేరు ఎవరు లేరు, ఒకదాని ఉన్నావా? దా కూర్చో. అట్లే తెచ్చాను బాబుకి. ఏం పేరు? రమేష్ అన్నావు? రమేష్ ఏరిలా పిన్నమ్మ తాత లేరా? ఎటు వెళ్ళారా?
కొండకల
రమేష్ బాగున్నావా? దా, ఇంకా బట్టలు తెచ్చాను రామ్మా నీకు. ఇదెవరు ఇల్లు?
మయర్
ఆహా, మీ యారాల్దా? మీ బట్టలు ఎక్కడికే తెడతావు? పద, ఆ ఇంటి దగ్గరికి వెళ్ళిపోదాం పద. దా. ఎందుకు? దా రావా? రారా, ఇక బట్టలు తెచ్చాను. పద, అక్కడికి వెళ్దాం పద, ఆ ఇంటి దగ్గరికి వెళ్దాం. ఎవరో ఉండరేమో అనుకున్నాం, ఇదో అక్క ఉంది. అంటే వాళ్ళ మనవడు అనమాట, ఇందాక చెప్పాను కదా స్టోరీ. అక్క వర్షం మీద వస్తే మరి ఎలాగా ఇది గోడలు అవి పగిలి
వర్షం కొట్టేసింది.
కూర్చోబెట్టి కూర్చోబెట్టి డైరీ వేసావా?
లేదు, ఇప్పుడు తాను చేసి
డ్రైయర్ లేదా? ఆహా.
ఇంకొకటి
కూర్చో కూర్చో, రారా బుజ్జి, పెట్ట కనపడకూడదు. మనకి చెప్పాం కదా, వీళ్ళ అమ్మ అనేది ఇగో కనేసి ఇగో తాతకి మామకి వదిలేసి వెళ్ళిపోయింది. అమ్మ వచ్చిందా? వీళ్ళ అమ్మ వచ్చిందా? రాలేదా అప్పటి నుంచేనా?
పిల్ల పిల్ల పనిసి
ఆహా, వేసి డ్రైయర్ వేసి చూడండి, చుట్టుపక్కల ఎక్కడ జనాలు అనేది ఎక్కడ కనిపించట్లేదు అనమాట. ఏదైనా ఈ గోడలు చూస్తారు కదా ఎలా ఉన్నాయో, అది పెద్ద గాలి వర్షం వస్తే కనుక అది కూడా ఎలా ఉంటుందని చెప్పలేం. ఇగో చూసారా, చాలా దీనిగా ఉందన్నమాట. ఎప్పుడో ఇంత దూరం కొండల్లో ఎలా వేసారనేది కూడా మనకు తెలీదు. ఇక వీళ్ళు పొయ్యి చూడండి, వంట అంతా పొయ్యి మీదే చేస్తారు. చాలా రోజులైంది ఇంట్లోకి వచ్చి. చూడండి ఇల్లే కానీ అంత లైటింగ్ అనమాట. అంటే బయట అంతా కూడా కన్నాలు కన్నాలు అంతా ఉంది. వీళ్ళకి ఏంటంటే ఉన్న దాంట్లోనే ఎంత సంతోషంగా ఉంటారంటే, అందరం కూడా ఉన్నంతలో అలాగా అత్యాశకు పోకుండా ఉన్నంతలో అలా సంతోషంగా ఉంటే అందరి జీవితాలు బాగుంటాయి. చూడండి ఎంత చిన్న ఇల్లు, ఏమి లేదు, వర్షం వస్తే ఫుల్గా తడిసిపోద్ది. చూసారా ఎలా ఉందో అదనమాట. రండమ్మా.
చూడు బుద్ధి
అబ్బా
మళ్ళా
కూర్చో.
తాత
తాత ఎటు వెళ్ళాడు? లేడు కదా.
హాస్పిటల్ జాయిన్ చేసినాము.
ఏటైంది?
బాగలేడు.
బాగాలేదా? అయ్యో ఏ
వాతలు వచ్చినాయి, కొంచెం ఉబ్బిపోన్నాడు.
ఆహా, అయ్యో ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా కళ్ళు అయితే ఆసి ఇక్కడే పడుకున్నాడు. కూర్చో. ఇగో నీకే పప్పులు అయ్యిన, ఇగో బిస్కెట్లు, ఇగో మామిడి పళ్ళు జ్యూసు, ఇగో ఈ బిస్కెట్లే రోజు తిను సరేనా?
ఇప్పుడు
ఇగో మంచి చాక్లెట్ నీకే. కూర్చో కూర్చో. ఇగో అమ్మా, ఇది మీ ఆయనకి బట్టలు. అతను వస్తే మరి అతని చేతికి ఇద్దామని బాగోలేదు అన్నారు.
బాగాలేదు.
ఇగో తువ్వాలి. ఇంతకుముందు వచ్చినప్పుడు జీన్ ప్యాంట్ వేసుకుంటే జీన్ ప్యాంట్ వేసుకుంటాం అన్నాడు. జీన్ ప్యాంటు బుస్కొట్టు. ఇగో ఈ మూడు అతనికి ఇవ్వు మీ ఆయనకి.
నిన్న జాయిన్ చేసేస్తాను వేసుకోవటం.
ఆహా, ఎక్కడ? ఎస్కోట్ గవర్నమెంట్ హాస్పిటలా? ఆహా, పోనీలే. ఇగో ఇది నీకు చీర, పట్టుకో.
ఈ ఎగో మీ చెల్లెలకి, మీ చెల్లెల చీర ఇది. నీకు ఏదైనా సరే నువ్వు ముందు ఒకటి తీసుకొని మిగతాది మీ చెల్లెలకి ఇవ్వు. రమేష్, ఇవి నీకు బట్టలు 2 జతలు తెచ్చాను. ఒకటి ఫుల్ ప్యాంటు షర్టు, సరేనా? ఇగో ఒక టాప్ ప్యాంట్ ఒకటి షర్టు, బాగున్నా వేసుకో. స్నానం వచ్చేసి వేసుకో అమ్మా.
గుమ్చున్నది ఆడుకుంటాడా? ఆడుకుంటాడు గుంస వేసుకొని
సరిపోద్దిలే.
భలే ఉన్నాయి.
బాగున్నాయా రమేష్?
ఆడుకుంటాడు.
అబ్బా భలేగా ఉన్నారా. బాగున్నాయమ్మా. ఎప్పుడు డాన్స్ చేస్తాడేటి అబ్బోయ్.
డ్యాన్స్ చేస్తాడు. ఎవరు లేకపోతే డ్యాన్స్ ఎవరు
ఆహా, ఇగో ఒక టాప్ ప్యాంట్ ఒకటి ఫుల్ ప్యాంట్ నచ్చా?
నచ్చింది
మాట్లాడరా, మాట్లాడతావా?
రాదు మరి.
మాటలు రావా? అయ్యో, తర్వాత ఒకసారి కూడా రాలేదా చూడడానికి బాబుని?
పిల్ల కానేసింది బాబు.
వేరే వాళ్ళతో పిల్లని కనేసింది, 20 వదిలేసింది. రమేష్ బాగున్నాయా? దా వేసుకో అమ్మా. ఫ్రెండ్స్ అదే చెప్పాను కదా, ఇది పరిస్థితి. చాలా రోజుల కిందట వచ్చాను, కానీ అప్పటి నుంచి మనసు ఒప్పుకోలేదన్నమాట. మళ్ళీ ఎప్పుడు రావాలి, వెళ్ళాను మాట ఇచ్చాను, తర్వాత వెళ్ళలేదు అనేసి అప్పటి నుంచి కూడా ఇంకా వెళ్ళడం అనేది ఇంకా జరగలేదన్నమాట. అప్పటి నుంచి కూడా రావడం అనేది జరగలేదు.
అడిగిచ్చే బాబుకి చేసుకో చేసుకో.
ఉందిరా, ఉందా?
తాత తాత తాత
ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు కుటుంబం అంతటికి మనకి దాని ద్వారా కొద్దిగా రెవెన్యూ అనేది జనరేట్ అయింది.
తూగురాది గుంస గుంస
నా దగ్గర సొంతంగా అయితే నాకు ఏమీ లేదు కాబట్టి వీడియో ద్వారా వచ్చిన అమౌంట్తో కొద్దిగా ఈ ఫ్యామిలీకి అనేది మనకి బట్టలు అనేది పెట్టడం జరిగింది.
అంతే.
ఇంకా ఇలాంటి కొంతమంది ఫ్యామిలీస్ ఈ కొండల్లో చాలా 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 ఉన్నాయన్నమాట. అందులోని అన్నిటికన్నా స్పెషల్ ఏంటంటే బాబు చూసారు కదా, చిన్న బాబు అనమాట. చిన్న బాబు తల్లి అయితే కనేసి ఎన్ని రోజులు పుట్టిన తర్వాత ఎన్ని రోజులకి వెళ్ళిపోయింది?
4 రోజులు, నెల రోజులు.
నెల రోజులకే. బాబు పుట్టిన తర్వాత నెల రోజులకే తల్లి వదిలేసి వెళ్ళిపోయింది అనమాట. అప్పటి నుంచి కూడా తాత మామ నాన్న ఉన్నారు, వీళ్ళే చూసుకుంటున్నారనమాట. ఇలాంటి మరి కొంచెం కుటుంబాలు మనం సపోర్ట్ చేద్దాం నాకు చేతనైనంత వరకు. మీరు అలాగే మన వీడియోస్ అన్నింటినీ ప్లీజ్ సపోర్ట్ చేస్తే కనుక ఇంకా ఈ గిరిజన కుటుంబాలు ఇక్కడ నుంచి అరకుకి వెళ్ళే వరకు కూడా చాలా అంటే చాలా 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 కుటుంబాలు ఉన్నాయి. అందరికీ మనం చేతనైనంతలో నాకేంటంటే హెల్పింగ్ చేయాలంటే చాలా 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 ఇంట్రెస్ట్ అనమాట. కానీ మనకి ఆదాయం అనేది చాలా తక్కువ కాబట్టి మీరు కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేద్దాం. అమ్మా సరే అయితే మేము వెళ్తామా, వీలైతే మరి ఒకసారి ఎప్పుడన్నా వీలు చూసుకొని వస్తాను.
ఎలాగ అనయ్య తోవ ఎలాగున్నది అక్కడ ఉడుపు చేస్తున్నారు.
ఆహా, ఎలాగుందా?
ఉడుపు చూపెడుతుంది. ఇక్కడ ఉడుపు చేస్తున్నారు మా తమ్ముడు మా కూతురు.
ఇది కాదు, ఈ బట్టలన్నీ లోపల పెట్టి వెళ్సిందా?
అలాగున్నాయి, పర్లేదు.
పర్వాలేదు, ఏమవుతుంది కదా.
ఇల్లు ఎక్కడ ఊరికి చేసినారు. అది కూడాలి.
ఎవరిది అగుడిసే?
గుడిస, కూడు గుడిస
అదే అక్కడ ఎవరు ఉంటున్నారా?
లేరు, అయితే గుడిస చేస్తున్నారు.
ఆహా. సీతాఫలం ఇప్పుడు అంతా పింజిలాగా ఉంది.
దసరాకు అవుతాయా?
దసరాకి మళ్ళీ కాయలు అవుతాయి సీతాఫలం.
దసరాకే బాగా
మనం ముందు వచ్చిన తర్వాత చాలా రోజులు అయిపోయింది కదా, అప్పటి నుంచి మనసు ఏదోలాగా అవుతుండేది. ఇప్పుడు వచ్చి మళ్ళీ ఇగో ఈ బొడ్డోడిని చూసిన తర్వాత కొంచెం ఇంత ఫ్రీ అయిపోయింది అనమాట.
గాబు వచ్చిందని.
ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది. ఒక మాట ఇచ్చామంటే ఆ తర్వాత రాకపోతే ఇంకెలా ఉంటుందంటే లోపల ఏదో దేవేసినట్టు ఉంటుంది అనమాట.
అంతే
చాలా లేట్ అయిపోయింది. ఆయన కూడా ఈరోజు వచ్చాను, అన్నీ చూసుకొని చాలా హ్యాపీగా ఉంది.
అంతే.
రమేష్ రాదా ఎత్తుకుంటాను ఒకసారి. దా. అమ్మో, రావట్లేదు.
అల్లవట్లేదు సారు.
ఆ, ఆ.
వాళ్ళ
అలవాట్లేదు.
తాత కన్నా ఉన్నాడు, అన్ని నాతోనే అలా రాత్రిపూట అలాగే
ఆ, అవునవును. ఆ,
అల్లుడికి అల్లుడికి మా తమ్ముడు
ఆ. ఆవిడెవరు మీ ఆహా, కూతురా?
నీ కూతురు
Okay okay.
ఉడుస్తున్నారు.
ఏంటి వరేనా? ఆహా.
ఇలాగున్నది, ఇలాగున్నది, ఇలా
ఎలాగా? ఎలాగ నేను నువ్వు వెళ్ళు అమ్మా, నేను వెళ్తాను.
వెళ్తాను.
Ramesh bye
bye
bye bye bye bye bye.
Bye.
మళ్ళీ వస్తాను ఎప్పుడైనా వీలు చూసుకొని. అమ్మ ఉంటానైతే. బాబుని బాగా చూసుకో.